ఓకే. అండ్ ఇప్పుడు కళ్యాణ్ పడాల విన్ అవ్వడం జరిగింది కదా!
Hmm.
Is he deserve to winner for B B nine?
Definitely bro, definitely.
Okay. Definitely.
Yeah.
Emmanuel చాలా మంది ఇమ్మాన్యుయేల్ అంటున్నారు.
ఇమ్మాన్యుయేల్ కొంచెం ప్రాబ్లం అవుతుంది యాక్చువల్లీ. వాళ్ళ అమ్మ ఆ, వాళ్ళు నాకు ఏం చెప్పారు, ఆ, ఆ సైడ్లో they don't know how to use this Jio Jio Hotstar.
Mobile. Oh! Jio. Yes. Yes. Yes.
Everyone miss call వచ్చింది.
Yes. Yes.
So because of the voting he got eliminated, because people thought okay miss call చాలా important, but no, Jio Hotstar voting చాలా ఇంపార్టెంట్.
Is important. Important. Okay. Nagarjuna garu first నుంచి ఎప్పుడు చూసారు నాగార్జున గారిని? బిగ్ బాస్‌లో చూసారా? ఇంతకు ముందు బయట ఎప్పుడైనా పరిచయమా బ- నాగార్జున గారు?
బిగ్ బాస్లో స్టార్టింగ్లో, టీవీలో that first movie mass movie ఉంది.
ఆ! Okay. ఓకే.
బట్ స్టార్టింగ్లో I got confuse I by seeing Nagarjuna sir, like still in this age also he's look so handsome.
హ్మ్.
His hair style చాలా బాగుంది and he's so physically very strong.
okay. Yes.
So నాకు కొంచెం భయం ఉంది because నేను రీసెంట్లీ మూవీ చూ చూసావా Coolie, that action and all.
Coolie.
So I thought maybe he's like a mass man, but he's very soft person and he helped me a lot because నాకు తెలుగు రాలేదు, but he never demotivate, he always motivate person, do this thing.
Okay. Okay. Yes.
<laughs> నా కోసం తెలుగు క్లాసెస్ కూడా వచ్చింది.
అవునవును.
సో
కానీ సాటర్‌డే, సండే ఎపిసోడ్స్ ఎలా ప్లాన్ చేస్తారండి? అప్పటికప్పుడే కాస్ట్యూమ్స్ చేంజ్ చేయాలట, కూర్చోవాలట, నిద్ర ఉండదట కదా! అసలు ఎలా మేనేజ్ చేశారు?
చాలా డిఫికల్ట్ యాక్చువల్లీ. సాటర్డే ఫుడ్ నా మార్నింగ్ food before after Friday night only we prepare, used to prepare, because morning చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును. okay. హ్మ్. ఓకే. అప్పుడే ప్రిపేర్ చేసుకొని కూర్చుంటారు గదా!
Hmm. అవునా?
నిద్ర కరెక్ట్ ఉంటదా అండి?
నిద్ర లైట్ ఆఫ్ చేస్తే నిద్ర టైం, బట్ సమ్ టైమ్ నిద్ర రాలేదు because nomination రోజు డెఫినెట్లీ నిద్ర రాలేదు.
టెన్షన్. హ్మ్.
ప్లానింగ్, ప్లాటింగ్, మధ్యలో డబ్బు టాస్క్, ఆ టైంలో కూడా చాలా డిఫికల్ట్.
హ్మ్. అవును.
ఏం చెప్పారు అండ్ ఏంటి ఆ డబ్బు ఇక్కడ and all, because see, one game can change your life.
అవును. Yeah!
It's very important.
హ్మ్.
Game గెలిస్తే చాలా important.
Yes.
It's all depend on your performance also.
హ్మ్. ఏ టాస్క్ బాగా నచ్చింది మీకు?
So నాది నా మడ్ టాస్క్, మడ్ టాస్క్ చాలా డిఫికల్ట్ టాస్క్ because ఇప్పుడు శాండ్లో స్మాల్ స్మాల్ స్టోన్ ఉంది, ఈ సైడ్ ఫుల్ అండ్ ఆ బెల్ట్ కోసం ఫుల్ ఇంజరీస్ అయిపోయింది.
మీ అనాది. యెస్. మీరు పార్టిసిపేట్ మడ్. ఓకే. అవును. యెస్. యెస్. ఓహ్!
But I'm very happy ఆ టాస్క్ చాలా.
ఓకే.
And that bucket task, even night four o'clock we shooted, four o'clock, back full pain, నొప్పిగా ఉంది.
అవును. What? Oh! Cool. Okay. హ్మ్.
బట్ చాలా హ్యాపీ ఉంది ఆ task. I want this kind of task.
Okay. Me wild స్టోన్స్‌లో మన రమ్యమోక్ష గురించి ఏం చెప్తారు?
She is foodie.
హుహు. ఓకే.
She <laughs> that's
<laughs> Duvvada Madhuri గారి గురించి?
Madhuri garu, she a very nice person, but నేను ఆల్రెడీ చెప్పారు అమ్మకి, మ్యామ్ కొంచెం వాయిస్ బటన్ లో చేయండి, But she's a very nice person, very humble person.
హ్మ్. <chuckles> okay. Sanjana గారు, మాధురి గారు చాలా ఆహ్, ఫైట్ జరిగింది గదా! కిచెన్ దగ్గర.
నీకు సెన్స్ లేదా?
ఆ! సెన్స్ లేదు. చెప్పండి ఒకటి వచ్చా మీకది? ఆ!
ఆ, ఆ, మీరు చెప్పండి.
చెప్పండి. చెప్పండి ఒకసారి. సంజన గారు. ఆ!
మేము మేము ఆల్రెడీ చూసావనా?
నేను ఆ! చెప్పండి మీరు. నాకు తెలీదు. మాధురి గారి డైలాగ్ చెప్పండి, బాగా వైరల్ అది.
That dialogue ఉంది నా.
ఆ! సెన్స్ లేదా?
నీకు సెన్స్ లేదా? ఏమి next? You don't have sense.
You don't have sense. ఆ!
That come naturally.
So what?
<laughs> So what?
<laughs> చాలా వైరల్ అయిందది.
బాగుంది, చాలా వైరల్ ఉంది.
చాలా బా వైరల్ అయింది. ఆ ఫైట్ చేసేటప్పుడు మీరేమైనా భయపడతారా? అసలు ఏంది ఇది అని సిట్యుయేషన్ ఇంకా గాని కాని అంటారా?
I was saying okay, search entertainment.
ఆ! అచ్చా! Okay. Nikhil గురించి ఏమంటారు?
Nikhil is a support system though. He's a nice, uh, good listener.
హ్మ్.
If Nikhil uh, Bigg Boss లో ఉంది నా, so only I got uh, starting లో I was very introvert.
ఆ! Yeah!
So I need some uh, time to come up.
Time. Okay.
So Nikhil ఆ టైంలో చాలా సపోర్ట్ చేశారు till starting till end. Nikhil, <laughs> I went with Nikhil, came with Nikhil.
ఏమిటి?
<laughs> So that bonding, brother bonding is still there.
Yes. Okay. Srinivas Sai.
Sai uh, was a nice person, good dancer.
Okay. కానీ ఎక్కడ డాన్స్ చేయలే బీబీలో. <chuckles> బీబీ నైన్‌లో చేయలే కదా డాన్స్.
Dance చేయలేదు.
అంటే మీ హౌస్‌లో ఎక్కడ డాన్స్ అక్కడ కనిపియలే మాకు.
మార్నింగ్ డాన్స్ ఉంది నా, that's morning morning dance.
ఆహా! okay. Okay. అచ్చా! Okay.
ఆ టైంలో నేను చూ చూసావా? Is a nice person and now he's doing B B nine Jodi.
Yes. మీరు జోడీకెళ్తున్నారా? బీబీ నైన్ జోడీకి, సారీ, బీబీ జోడీకి?
ఈ year maybe not, maybe future
Next year. Future. Okay.
definitely.
Partner లేకనా?
<laughs> తెలీదు bro, but definitely will see if it that time what I'm doing, where I'm.
<laughs> అచ్చ! Super. Okay. హుహు. Okay. And సెలబ్రిటీస్‌లో ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
సెలబ్రిటీలో Emo
సెలబ్రిటీస్‌లో? ఇమ్ము గారు. Okay. In commoners?
Kalyan.
Kalyan. Okay. What about Demon and Ritu Chowdary? చాలా అందరికి రూమర్ వచ్చి మీ ఇంట్లో కూడా గొడవలు పడ్డారు కదా! దివ్య మాధురి గారు అండ్ సంజన గారు. టార్చర్ టార్చర్ అని ఒర్రడం అది ఏంటి? <laughs>
They are good friends, more than a friends, I guess, and maybe in future it's up to them how things work out.
హ్మ్. Okay. Your wild storm, I forgot it, Asha. Aisha, Aisha.
Aisha
She is in తమిళ్‌లో చాలా రూడ్‌గా మాట్లాడడం, అబ్బా! డేర్ అండ్ డాష్‌గా మాట్లాడింది కదా!
నేను చూడలేదు యాక్చువల్లీ.
చూడలే గాని మేము చూసాము తర్వాత.
అవునా?
<laughs> అది చూసిన తర్వాత సేమ్ యాస్ it is. ఏంటి బాండింగ్ ఎలా ఉండే? ఆయిషా గురించి ఏమంటారు?
ఐషా అండ్ మీ చాలా good friend. She's a pure soul.
Okay.
So she's a strong competition. Wild Stone వచ్చిన తర్వాత she was like a Wild Stone girls especially.
Yeah!
She was everyone చాలా భయం ఉంది, Aisha, Aisha, Aisha.
హ్మ్.
Even all girls, తన Tanuja, Ritu or Sanjana, everyone got okay Aisha, but she was a strong అమ్మాయి.
అవును. ఆ! Health support. Yeah!
మధ్యలో హెల్త్ బాగాలేదు కోసమే
హ్మ్.
ఓకే.
ఎక్సైట్ అవుతుంది. బట్ మంచి అమ్మాయి.
హుహు. ఓకే. మంచి అమ్మాయి. కలుస్తుంటారా? ఇప్పుడు బయట బిగ్ బా బీబీ నైన్ తర్వాత? ఆ!
ఫినాలేలో ఉంది, Good friend.
హుహు. Okay. Kalyan Padala cup చూసిన తర్వాత మీరు కూడా చేతిలో కప్పు పట్టుకొని ఫోటో దిగారు గదా! ఆ! ఎలా ఫీల్ అయ్యారు ఆ కప్పు పట్టుకున్నప్పుడు?
I was like in that only symbol and nine ఉంది నా, I was like okay ఇది జీజీ నైన్.
ఆ! <laughs> ఆహా!
ఇది బాగుంది Feelings, Because నా మైండ్లో కూడా ఉంది కి ఓకే కొంచెం తెలుగు ప్రాబ్లం ఉంది, బట్ నెక్స్ట్ ఇయర్ if మళ్ళీ ఛాన్స్ వస్తే నేను పక్కా ట్రై చేస్తా.
Okay. Okay. Okay.
And next time I will come up with more Telugu and yeah <laughs> definitely bro.
Good. More more Telugu. From Uppu Kappuram. <laughs> Okay.
దానికోసం నేను ఆల్రెడీ హైదరాబాద్ షిఫ్ట్ చేశారు.
Okay.
So well do up.
Bharani గారు ఎలిమినేట్ అయ్యారు. మళ్ళీ లోపటికి రావడం జరిగింది. భరణి గారు కొంచెం నటిస్తున్నారు. మాస్క్‌లోనే ఉన్నారు.